Welcome to MANA T V. Emmiganur T D P assembly అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఖరారయ్యారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు ఢిల్లీ పర్యటన ముగింపు అనంతరం బివి జయనాగేశ్వరరెడ్డి పేరు ప్రకటించే అవకాశం ఉంది. ప్రతిపక్షంలో ఉంటూ పార్టీ క్యాడర్ను బలోపేతంపై కృషి చేసి టీడీపీ పార్టీ మనుగడలో ప్రధాన భూమిక వహిస్తూ అధికార పార్టీ వైసీపీ ప్రజా వ్యతిరేక పాలన విధానాలను ఎండగడుతూ ప్రతి కార్యక్రమం తనదైన శైలిలో పోరాటాలు చేస్తూ మండలంలోని ప్రతి గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకునేందుకు రాత్రి వేళల్లో పల్లె నిద్రలు చేస్తూ తన తండ్రి స్వర్గీయ మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి ఆశయాలతో టీడీపీ పార్టీని ముందుకు తీసుకోవడంలో సఫలీకృతం కావడంతో మళ్లీ మూడోసారి ఎమ్మిగనూరు టీడీపీ టికెట్పై రాష్ట్ర టీడీపీ అధిష్టానం దృష్టి సారించిందని సమాచారం. ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డికి టీడీపీ అధిష్టానం మళ్లీ ఎమ్మిగనూరు టీడీపీ నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించేందుకు సంసిద్ధం అవుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బివి జయనాగేశ్వరరెడ్డి కొనసాగుతున్నారు. మళ్లీ ఎమ్మిగనూరు టీడీపీలో బివి జయనాగేశ్వరరెడ్డి అభ్యర్థిగా నిలబడడం గమనార్హం.
చేసుకొని వచ్చి మీకు చేతులెత్తి ముక్కు అడిగిన ఆ రోజు సైకిల్ గుర్తు ఓటేయండి. అదేవిధంగా ఈ ఊర్లో నేను ప్రతి ఇంటికి తిరిగిన రోజున ప్రతి అక్క ప్రతి చెల్లి ఇంటింటి దగ్గర ఎస్సీ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ప్రతి ఒక్క చోట కూడా తాగడానికి నీళ్లు లేవంటే తాత్కాలికంగా ఆ రోజు బోర్లు వేయించిన తర్వాత చిన్న చిన్న ట్యాంకులు కట్టి ఆ రోజు మీ అందరికీ మాటిచ్చా, ప్రతి గ్రామ గ్రామానికి తాగడానికి నీళ్లు తెస్తానని. లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో నూట యాభై ఆరు కోట్ల రూపాయలతోటి గాజులు తిన్న ప్రాజెక్టుని వాటర్ గ్రిడ్ గా మలుచుకుని ప్రతి గ్రామానికి ఇవ్వాలని ఒక స్కీము, పదమూడు కోట్ల రూపాయలతోటి పదకొండు గ్రామాలకు ప్రత్యేకంగా పెద్దమరివీడు గ్రామానికి ఆ ప్రాజెక్టు ద్వారా ఫిల్టర్ నీళ్లు తాపాలా, ఇంటింటికి కుళాయి ఇయ్యాలని పదమూడు కోట్లతో ఆ స్కీమును శాంక్షన్ చేసుకుని నేను వస్తే మీరు నన్ను నమ్మలే. మీరు నన్ను నమ్మకుండా ఎవరిని నమ్మాలో తెలుసా? మీరు ఆ రోజు పాదయాత్ర చేసి మా తిమ్మక్క దగ్గర నుంచి లక్ష్మమ్మ వరకు, రంగమ్మ దగ్గర నుంచి సరస్వతమ్మ వరకు కనపడిన ప్రతి అక్కలకు ప్రతి చెల్లికి ముద్దుల మీద ముద్దులు పెట్టి కనపడిన ప్రతి రైతుకు తల మీద నిమిరి నిమిరి ఓట్లు అడిగితే నేనున్నాను, నేను విన్నానని చేతులెత్తి ఇటుపక్క అటుపక్క చూపించి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేస్తున్నాడు? మీరందరూ టీవీలు చూస్తున్నారు. ఇక్కడ ఈ గ్రామాల్లో సంతోషంగా ఉన్నారు. నేను నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కినాను. ఆ బటన్ నొక్కడం వల్ల ప్రతి ఇంట్లో లక్షల రూపాయలు పడ్డాయి. మా అక్కలు చెల్లెళ్ళు సంతోషంగా ఉన్నారు, మా అన్నలు తమ్ముళ్ళు సంతోషంగా ఉన్నారు, ప్రతి ఇంటిలో ఆనందంగా ఉన్నారని చెప్పే కళ్ళుండి కనపడని జగన్మోహన్ రెడ్డికి చెవు నుండి వినపడని ఎమ్మెల్యే కేశవరెడ్డికి వినపడాలా కనపడాలని చెప్పి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, గ్రామాల్లో ఎంతమంది వలసలు పోతున్నారో కనిపించేలా చేయాలనే దాదాపు రెండు నెలల నుంచి నేను ప్రతి పల్లెలో నిద్రపోతున్నా.